పాపమునకు వేతనము మరణము, ఆ పాపము మోసి యేసు పరిహార బలియాయెను. భారమైన సిలువా కొరడాల దెబ్బల నడుమా నిన్ను నన్ను తలంచి కొనసాగిన త్యాగ పయనం కల్వారి పయనమిది. నన్ను నిన్ను బంధకాల నుండి విడిపించే పయనమిది. త్యాగమూర్తి యేసుక్రీస్తు కల్వారి పయనమిది. మన రక్షణ పయనమిది. స్వస్థపరచే ధ్యానమిది. విడుదలనిచ్చి పరలోకం చేర్చే ధ్యానమిది. పరిహారం - బలిదానం, పాప పరిహారం యేసు ప్రభు బలిదానం. ప్రియమైన సహోదరి సహోదరులారా, పరిహారం - బలిదానం అనే ఈ గొప్ప వాక్య పరిచర్య యేసుతో నలభై రోజు కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను.
పరిహారం - బలిదానం అనే ఈ గొప్ప వాక్య పరిచర్య యేసుతో నలభై రోజుల కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను.
మీకోసం ప్రతిరోజు దైవజనులు ఇక్కడికి వచ్చి ఎంతోమంది త్యాగం చేసి, ప్రయాణం చేసి మీ జీవిత పయనంలో మీకు తోడుగా ఉండాలని, అద్భుతాలు జరగాలని, కన్నీరంతా తుడవబడాలని, మీరు కోరుకున్న దానికన్నా ఊహించిన దానికన్నా ఎక్కువగా దీవించాలని ముందుకొచ్చి ఈరోజు మన మధ్యలో ధ్యానాంశం నేర్పించబోతూ ఉన్నారు.
మీకోసం ప్రతిరోజు దైవజనులు ఇక్కడికి వచ్చి ఎంతోమంది త్యాగం చేసి, ప్రయాణం చేసి మీ జీవిత పయనంలో మీకు తోడుగా ఉండాలని, అద్భుతాలు జరగాలని, కన్నీరంతా తుడవబడాలని, మీరు కోరుకున్న దానికన్నా ఊహించిన దానికన్నా ఎక్కువగా దీవించాలని ముందుకొచ్చి ఈరోజు మన మధ్యలో ధ్యానాంశం నేర్పించబోతూ ఉన్నారు.
ప్రతిరోజు దేవుని యొక్క వాక్యాన్ని విని యేసుతో నలభై రోజు కార్యక్రమం ద్వారా మీ జీవిత పయనంలో దేవుడు మీకు తోడుగా ఉండునుగాక.
ప్రతిరోజు దేవుని యొక్క వాక్యాన్ని విని యేసుతో కార్యక్రమం ద్వారా జీవిత పయనంలో దేవుడు మీకు తోడుగా ఉండునుగాక.
ప్రభు నామం ఈ ప్రోగ్రాం ద్వారా స్తుతింపబడునుగాక.
ప్రభు నామం ఈ ప్రోగ్రాం ద్వారా స్తుతింపబడునుగాక, ఆయన రాజ్యం వచ్చునుగాక.
ఆయన రాజ్యం వచ్చునుగాక. ఇప్పుడు దేవుని యొక్క వాక్యం కోసం మన హృదయాన్ని ఈ సమయంలో సిద్ధపరచుకుందాం.
ఇప్పుడు దేవుని యొక్క వాక్యం కోసం మన హృదయాన్ని ఈ సమయంలో సిద్ధపరచుకుందాం.
ప్రియమైన సహోదరి సహోదరులారా, యేసుతో నలభై రోజుల కార్యక్రమంలో ఈరోజు మన ధ్యానాంశం సిలువను నీవు ఎత్తుకో, ఎత్తుకొను నీ సిలువను వెంబడించు నన్ను అని ప్రభు అంటున్నాడు. ఈ రోజులలో మనము అనేక సార్లు ఇటువంటి ఘోరమైనటువంటి పరిస్థితులు, శ్రమలు, సిలువ ఇలాంటిది జరిగినప్పుడు మనం ఏం చేస్తామంటే సిలువ మనకు వద్దంటాం, శ్రమలు వద్దంటాం. ఇంగ్లీష్లో చెప్పాలంటే cross less life is not Christian life. సిలువ లేని జీవితం క్రైస్తవ జీవితం కాదు. ఎందుకంటే మనం వెంబడించే ఆ నాథుడు, మన యజమానుడు సిలువను మోసి లోకాన్ని రక్షించినటువంటి దేవుడు. అందుకే యేసు ప్రభు అంటున్నాడు, నీవు నన్ను అనుసరింపగోరుదువేని. ఏం చేయాలి? లూకా సువార్త తొమ్మిది ఇరవై మూడులో అనుదినం, ఇంగ్లీష్లో డైలీ, అనుదినం నీ సిలువను ఎత్తుకొని నన్ను వెంబడించుమంటున్నాడు. దీనికి అర్థం ఏమిటంటే, నేను మీకు ముందుగా ఆ సిలువను మోసి తిని, మీరు మీరు ఇప్పుడు మోస్తున్నటువంటి సిలువ శ్రమలు మొదటిసారి మీకు వచ్చినది కాదు. మీకు ముందుగా ఆ సిలువ మార్గంలో, సిలువ దారిలో నేను నడిచాను. నాకు హెబ్రీయులకు రాసిన లేఖ పన్నెండవ అధ్యాయం ఒకటవ వచనం అంటే చాలా నన్ను ప్రేరేపించినటువంటి ఒక మాట. ప్రభు వాక్యం సెలవిస్తుంది. పౌలు గారు అంటున్నారు, మీకు శ్రమలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు మీరేం చేయాలి? మీకు ముందుగా చాలామంది పరుగు పందెంలో గెలిచిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ వైపు చూడండి అంటున్నారు. వాళ్ళ గురించి ఆయన వివరిస్తే ఏమంటున్నాడంటే, మీ ముందు మేఘము వలె మిమ్మల్ని ఆవరించే సాక్ష్యములు ఉన్నాయంటున్నాడు.
కొన్నిసార్లు మన జీవితంలో నాకే ఎందుకు రావాలంటాం. Why only for me? Why so many sufferings like that? Sometimes we make it worse. ఇంగ్లీష్లో నేను అప్పుడప్పుడు చెప్తుంటాను, some people say it's too much, then it will become three much, I say like that. కొన్నిసార్లు మనం చెప్తాం, ఇది నేను భరించలేనిది, ఎందుకు దేవుడు దీన్ని అనుమతించాడని. అంటే మనం సిలువను చూసినప్పుడు ప్రభు మనతో అంటున్నాడు, నన్ను వెంబడించాలంటే సిలువ తప్పదు అంటున్నాడు. అంటే దేవుడు మనం సిలువను మోసి శ్రమ పడాలని ఆశిస్తున్నాడా? మనం కష్టపడాలని ఆశిస్తున్నాడా? అది కాదు దానికి అర్థం. దానికి అర్థం ఏమిటంటే సిలువకు మహిమ ఉన్నది, సిలువ తర్వాత సింహాసనం ఉన్నది. అంటే గుడ్ ఫ్రైడే తర్వాత తప్పకుండా ఈస్టర్ వస్తుంది. ఇవన్నీ దేనికండి? చివరిగా మనం ఎక్కడ ముగిస్తూ ఉన్నాం? ఇవన్నీ శ్రమల కాలం దాటిన తర్వాత పునరుత్థానమైన కాలంలో మనం ప్రవేశించబోతున్నాం. After going through this passion, death, what happens at the culmination of it? It ends up in resurrection. అందుకే యేసు ప్రభు తనకు తాను చెప్పుకునేవాడు, తనతో పాటు ఉన్న శిష్యులకు నేర్పించేవాడు. ఎలా? మార్కు సువార్త ఎనిమిది ముప్పై ఒకటిలో నేను అనేక శ్రమలను అనుభవించాలి. అర్థమేమిటి? మీకు కూడా అనేక శ్రమలు వస్తాయి మీరు నన్ను వెంబడించినప్పుడు. అంతేకాదు, నన్ను నిరాకరిస్తారు, పెద్దలు నిరాకరిస్తారు, బైబిల్ జ్ఞానమున్న వాళ్ళు వివరి నన్ను నిరాకరిస్తారు. Who will reject me? Those who know the Bible, they will reject me. Jesus said, after all this they will kill me. వాళ్ళు నన్ను ఏం చేస్తారు? చంపుతారు కూడా. ఒక విధంగా చెప్పాలంటే ఇంగ్లీష్లో చాప్టర్ క్లోజ్డ్. ఒక పెద్ద రాలేసి దానితో ఈయన జీవితం అయిపోయింది, చాప్టర్ క్లోజ్ అని అనుకునే ఆ టైంలో మూడవ దినమున తండ్రి అయిన దేవుడు నాలో ఉన్న పరిశుద్ధాత్మ ద్వారా నన్ను పునరుత్థానం చేస్తానంటున్నాడు. అంటే అర్థం ఏమిటి? మనం కూడా శ్రమలు, శోధనలు, నిరాకరింపబడడం ఇవన్నీ మన జీవితంలో జరుగుతున్నాయి. ఇది కాదా మీ మీ టాపిక్ ఈరోజు? యాక్చువల్లీ మీరు కూడా చాలాసార్లు నిరాకరింపబడుతున్నారు. శ్రమలు, కష్టాలకు గురి అయినప్పుడు కీర్తనగారుడు చెప్తున్నాడు కదా, నలభై రెండవ కీర్తన మూడవ వచనం పలికినట్టు, వేదనలే నాకు ఆహారం అయ్యి నా దప్పిక తీర్చేది నా కన్నీలే అంటున్నాడు. వేదనలే నాకు ఆహారమాయే, కన్నీలే నాకు దప్పిక తీర్చే. కష్టాల కడలిలో ఉన్నానయ్యా, కన్నీటి సాగరంలో సాగుతున్నానయ్యా యేసయ్యా అని నేనే ఆ రోజుల్లో సిస్టర్ రాజశ్రీ గారు రాసినటువంటి, రచించినటువంటి ఆ పంచకాయల క్యాసెట్లో ఒక పాట పాడినది గుర్తుకొస్తుంది ఈ సమయంలో. అవును, మన జీవితంలో sometimes we feel the whole life is like full of tears. That's my food, that's my water, like that. That's what Psalm forty two verse three says. But that is pessimistic.
But what we are going to have is suppose to be optimistic. Means వ్యతిరేకంగా మనం మాట్లాడకూడదు. ఆ పరిస్థితిని చూచి ఆ టైంలో నిర్జీవపు మాటలు పలుకోకుండా విశ్వాసపు మాటలు చెప్పాలి. ఏమని చెప్పాలి? యేసు ప్రభు చెప్పినే మనం చెప్పాలి. ఆయన ఏమన్నాడు? నన్ను వెంబడించమన్నాడు. నన్ను వెంబడించమంటే అర్థం ఏంటిది? కష్టాలు వచ్చినప్పుడు, శ్రమలు కలిగినప్పుడు, సిలువ వచ్చినప్పుడు, నిరాకరింపబడినప్పుడు లోకపరంగా మీరు జీవించకూడదు అంటున్నాడు. అందుకే రోమీయులకు రాసిన లేఖ పన్నెండవ అధ్యాయం రెండవ వచనంలో లోక ప్రమాణములకు మీరు లోబడకూడదు అంటాడు. Don't be conform to the worldly standards. Worldly standard ఏంటిది? ఫర్ ఎగ్జాంపుల్, ఉదాహరణ చెప్పాలంటే ఈ రోజుల్లో మీరు చూస్తున్నారు చిన్న చిన్న దానికి ఈ రోజులలో ఒకప్పుడు ఎన్ని కష్టాలు వచ్చినా, కొట్టినా, తిట్టినా, తన్నినా భర్తతో భార్య నిలబడేది పిల్లల కోసం. కానీ ఈ రోజుల్లో చూస్తే విడాకులు ఎక్కువైపోతున్నాయి. So many kinds of divorce, no love. That's what Jesus said in Matthew chapter twenty four, final days before my coming, there will be they will be growing cold in love. అంటే ప్రేమ చల్లారిపోతుందంట. ఈ రోజులలో చిన్న చిన్న శ్రమలకు విడాకుల దాకా వెళ్ళిపోతుంది పెళ్లి జీవిత, వైవాహిక జీవితం. కానీ యేసు ప్రభు మనకు నేర్పించే సత్యం, ఆ బాధలలో, శ్రమలలో వైవాహిక జీవితమైనా మాలాంటి మఠవాస జీవితమైనా దేవుడు ఎందుకు దాన్ని అనుమతిస్తాడంటే, మనము కూడా యేసు ప్రభు శ్రమలలో ఏదైతే కొదువగా ఉన్నదో నేను దానిని నా శరీరంలో సంతోషంగా భరించాలంట. అందుకే కొలొస్సీ ఒకటి ఇరవై నాలుగులో పౌలు అంటాడు, యేసు ప్రభు శ్రమలలో ఏదైతే కొదువగా ఉన్నదో దానిని నా శరీరంలో సంతోషంగా నేను స్వీకరిస్తానంటున్నాడు. అంటే ఆ సంతోషం ఎక్కడి నుంచి వస్తుంది? తరువాత వచ్చే రిజల్ట్, ఆ ఫలితం. ఎలాంటి ఫలితం? అవన్నీ అయిపోయిన తర్వాత యేసు ప్రభు దేన్ని చూడబోతున్నాడు? తాను పొందిన దెబ్బలచే, ఆ శ్రమలచే ప్రజలకు స్వస్థత కలగబోతున్నది. ఇప్పుడు మీరు అనుభవించే శ్రమలు రాబోయే మహిమతో పోల్చదగినది కాదు అని రోమీయులకు రాసిన లేఖ ఎనిమిది పద్దెనిమిదిలో అందుకే పౌలు గారు మనకు నేర్పిస్తూ ఉన్నాడు. యేసు ప్రభు ఎప్పుడు కూడా ఆ శ్రమల వైపు చూస్తూ అక్కడే ఉండిపోలేదు. నిజమే, యేసు ప్రభు కూడా మన మార్కు సువార్త పద్నాలుగో అధ్యాయం ముప్పై రెండు నుంచి మీరు చదివితే యేసు ప్రభు గెత్సెమని తోటలో ఎంతగా ప్రార్థించాడు ప్రార్థించాడంటే ఎంత కఠినమైనటువంటి పరిస్థితి, ఎంత శ్రమలకు గురి అయ్యాడంటే మానవుడుగా చెమట రక్తముగా మారిపోయిందంట. లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయం నలభై నాలుగో వచనం చెప్తుంది. How Jesus went through that struggle. In English Bible, it is so beautifully said. He began to be distressed. He began to be agitated. He said, I am deeply grieved unto death.
Rewind with me and pray for me, he said. యేసు ప్రభు మనం ఇప్పుడే ఇంగ్లీష్లో చదివినట్టు మార్కు సువార్త పద్నాలుగవ అధ్యాయం ముప్పై మూడవ వచనంలో యేసు ప్రభు మనోవేదన కలిగిందంట. ఆయన తన జీవితంలో చింతాకాంతుడై మారిపోయాడంట. చెమట రక్తముగా మారిపోయే స్థితి ఆ శ్రమకు గురి అయ్యాడంట. ఇవన్నీ ఎందుకు బైబిల్లో రిపోర్ట్ చేసి రాసి ఉన్నారంటే, ఈ సమస్యల మధ్యలో పోరాడి చివరికి యేసుప్రభు ఏం చెప్తాడు తన శిష్యులతో? లెండు, పోదాం అని చెప్తాడు. ఒక సింహంలాగా అంతకు ముందు తన జీవితంలో మానవుడిగా కృంగిపోయిన స్థితి నుండి లేచి తాను లేవడం మాత్రమే కాదు, ఆ బృందాన్ని ఆ పరిస్థితి నుండి, ఇంగ్లీష్లో చెప్పాలంటే డిప్రెషన్ నుండి, నిస్పృహ నుండి, నిరుత్సాహం నుండి లేపుతున్నాడు. We are also sometimes feeling depressed because of what is going on, our struggles. Sometimes we feel to give up. నిరుత్సాహం, డిప్రెషన్ అనేది ఎయిడ్స్ వ్యాధి కంటే ఘోరమైనటువంటి వ్యాధి. ఎయిడ్స్ వ్యాధి ఉన్న వాళ్ళకైనా మంచి భోజనం పెడితే కొన్ని సంవత్సరాలు బ్రతుకుతారు. కానీ డిప్రెషన్ అనేది చాలామందికి ఈరోజు మెంటల్ పేషెంట్గా మారిపోతున్నారు. ఈ డిప్రెషన్, ఈ నిరుత్సాహం వలన చాలామంది ఆరోగ్యం కూడా చెడిపోతుందంట. మనం ఈ విషయాన్ని సీరాకు గ్రంథం ముప్పై ఎనిమిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో, సామెతల గ్రంథం పదిహేడు ఇరవై రెండులో చదువుతున్నాం. వాళ్ళ ఎముకలు కూడా ఎండిపోయినట్టు ఆ శ్రమలు, ఆ బాధలు, ఆ చింతలు అలా మారుతుందంట. యేసు ప్రభు జీవితాన్ని చూడండి, ఆ చెమట రక్తముగా మారిపోయిందంట. మనం అనుభవించే కష్టాలను మనం సరి పరిరం భరించలేని పరిస్థితిలో డాక్టర్సు ఇలా చెప్తున్నారు. అది ఎట్లా మారిపోయిందంటే చెమట రక్తముగా మారిపోయే స్థాయికి యేసు ప్రభు ఆ రోజు చేరాడు. కానీ దానితో ఆగిపోలేదు కదా. ఏం చేశాడు? యేసు ప్రభు చేసినటువంటి అదే స్టెప్, అదే మెట్లు మనం ఎక్కాలి. యేసు ప్రభు ఏం చేశాడండి? యేసు ప్రభు ఆ పరిస్థితిని ప్రార్థనగా మార్చుకున్నాడు. ఎలా? Jesus made that situation, that cross into prayer. అందుకే ఆ రోజుల్లో క్రీస్తు గారు ఒక చక్కటి పాట రాశాడు. ఏమని? ఒంటరి బ్రతుకున చుక్కానివై జీవన నావను నడిపించు, హృదిలో ఉన్న బాధలను ప్రార్థనగా మార్చనిమ్ము. యేసు ప్రభు ఏం నేర్పించాడు స్టార్టింగ్లో? నన్ను వెంబడించండి, మీ సిలువని ఎత్తుకొని నన్ను వెంబడించంటున్నాడు. మనం ఏం చేయాలి? యేసు ప్రభు చేసినదే చేయాలి. ఆ బాధలను, ఆ శ్రమలను చెమట రక్తముగా మారిపోయే స్థితిని ఏం చేయాలంట? ప్రార్థనగా మార్చుకోవాలంట. ఇప్పుడే నేను పాడాను, హృదిలో ఉన్న బాధలను ప్రార్థనగా మార్చనిమ్ము ప్రభు అని భక్తుడు పాడుతున్నాడు.
Whatever happens in our lives, the struggle, the struggle may be like what I just told you, Luke twenty-two forty-four, like Jesus went through, his struggle became, you know, sweat became blood, and it was falling on the ground. Just imagine that situation of Jesus. I think God allowed him to go through that in flesh. మనం కూడా శరీరంలో అన్నీ మనం జీవితంలో మనకు కూడా జరుగుతాయి. కావున యేసు ప్రభు ఎట్లా మారాడు? మనకు ముందుగా నడిచి గెలిచిన నక్షత్రంలాగా ఒక మేఘం వలె యేసు ప్రభు మనకు ముందుగా నడుస్తున్నాడు. అందుకే యేసు ప్రభు అంటున్నాడు, ఆ స్థితిలో మీరేం చేయాలి? మీరు ఎవరిని ఫాలో చేయకూడదు, నన్ను అనుసరించంటున్నాడు. Don't follow anybody. The world will tell you better you go for divorce. Or మీ శరీరం చెప్తుంది చచ్చిపో, ఈ బ్రతికెందుకు, దేవుడు ఎక్కడ ఉన్నాడు, అనుమానంను పుట్టిస్తాడు, నిరుత్సాహంను పుట్టిస్తాడు. మనం మాత్రమే కాదు, యేసుప్రభు మాత్రమే కాదు, పాత నిబంధనలో ఏలియా అనే ప్రవక్త ఏ స్థితికి మారాడంటే, ప్రభు చాలయ్యా, ఈ పరిచర్య చాలు, ఇక చావే మేలని చెప్పాడు. మొదటి రాజుల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం నాలుగో వచనంలో ఆయన అలా చెప్పాడనమాట. ఈరోజు సేవలో ఉన్న వాళ్ళని కూడా సైతానుడు అటాక్ చేస్తాడు, జాగ్రత్త. సేవ చేయాలంటే అందుకే ప్రభు చెప్పాడు సీరాకు గ్రంథం రెండవ అధ్యాయం ఒకటో వచనంలో, మీరు సేవ చేయటానికి ముందుకు వస్తే మీరు శ్రమలకు సిద్ధముగా ఉండాలి. Be prepared for testing, otherwise don't go for the service. యేసు ప్రభు మనకు నేర్పించే సత్యం, మీరు నా శిష్యుడుగా నాకు పరిచర్యలో ఉండాలన్నా, లేకపోతే వైవాహిక జీవితమైనా ఎవరైనా, ఏలియా ప్రవక్త జీవితంలో డిప్రెషన్ తీసుకొచ్చాడు సైతానుడు, చచ్చిపోతే మేలని అనుకున్నాడు. కానీ దేవుడు ఆయన తట్టి లేపి ఆయనకి భోజనం పెట్టి నలభై సంవత్సరాలు కార్మేల్ పర్వతం మీద ఎక్కించాడు. ఈ రోజులలో మనం కూడా ఆ బాటలోనే నడుస్తూ ఉన్నాం. అనేక మందికి డబ్బు ఉన్నా, ఆస్తి ఉన్నా, పదవులు ఉన్నా, ఈ లోకపరంగా చూస్తే మంచిగా ఉన్నట్టు అనిపించిన లోపల ఏదో బాధ, ఏదో శ్రమలు. ఈరోజు ప్రభు చెప్తున్నాడు, మీరు ఈ టైంలో సిలువ వైపు చూస్తూ నా నుండి నేర్చుకోండి అంటున్నాడు. మత్తయి సువార్త పదకొండు ఇరవై తొమ్మిదిలో ప్రభు ఏమన్నాడు? భారముచి అలసి సొలసిన సమస్త జనులారా నా చెంతకు రండని ఇరవై ఎనిమిదిలో చెప్పాడు. ఇరవై తొమ్మిదిలో ఏమన్నాడు? మత్తయి పదకొండు ఇరవై తొమ్మిదిలో, మీరు మీ కాడిని నా కాడిని ఎత్తుకోండి, నా నుండి నేర్చుకోండి అంటున్నాడు. ఇది ఇక్కడ మనం గమనించవలసిన ఒక విషయం ఏంటంటే రెండు విషయాలు. ఒకటి, మనకొచ్చే కాడి, మనకొచ్చే శ్రమ దేవుని యొక్క శ్రమ దేవుడు మనకు పెడుతున్నాడు. అంటే నాతో పాలు పంచుకోండి, నీ భర్తను ఇలాంటి కాడిని మోయండి, ఈ సమస్యను మోయండి, మీ పిల్లలు పెడుతున్న బోధను బాధను మోయండి, మీకు వచ్చే శ్రమలను మోయండి.
మీ గురించి ఎవరైనా నిరాకరించి అనరాని మాటలు చెప్తే ఆ సిలువగా, నేనిచ్చిన సిలువగా మీరు అంగీకరించుకోండి. ఇంగ్లీష్లో చెప్పాలంటే united with the suffering of Christ we are able to offer it to the Father. ఎప్పుడైతే యేసుప్రభు సిలువతో మనము లీనమై సంగమమై ఆ సమస్యను దేవునికి అర్పిస్తున్నామో అక్కడ నుంచి చాలామందికి, మన ఇంటిలో ఉన్న వారికి మేలులు జరుగుతాయి. దీనికి పేరే మనం పొందిన దెబ్బలచే ఇతరులకు స్వస్థత. యెషయా యాభై మూడు ఐదులో యేసుప్రభు ఆ పని చేశాడు కదా. తాను పొందిన దెబ్బలచే ప్రపంచంలో ఉన్న ప్రతి బిడ్డకు స్వస్థత, విడుదలను యేసుప్రభు ప్రకటించాడు. ఇక్కడ మార్కు సువార్త పద్నాలుగు ముప్పై రెండు నుంచి మనం ఇంకా కొన్ని విషయాలు నేర్చుకోవచ్చు. ఒకటి, శ్రమలను ప్రార్థనగా మార్చాలి. ఈ రోజులలో అందుకే ఎక్కువగా ప్రార్థనలు ఉండాలి. ఏదైనా శ్రమలు ఉన్నదా దాన్ని అన్నిటినీ దేవా సిలువ వైపు చూస్తూ, దేవా ఎలా భరించావు. నేను అప్పుడప్పుడు ఏం చేస్తానంటే కొన్నిసార్లు యేసు సిలువ స్వరూపం ముందు అలా మౌనంగా కూర్చుంటాను. అలా చేతులను చూస్తాను, ఎట్లా భరించావు అంటాను. కా పాదాలను చూస్తాను, ఎలా భరించావు ప్రభా అంటాను. బల్లంతో పొడవబడిన హృదయం వైపు చూస్తాను, ఎలా భరించావు ప్రభా అంటాను. ముళ్ళ కిరీటం వైపు చూస్తాను, ఎలా భరించావు ప్రభా. అటు తల మీద వేదన, వెనుక నుంచి వేదన, హృదయంలో వేదన, చేతులు చీల్చుకొని పోయింది, ఎలా భరించావు ప్రభా. దానికి పేరే నా నుండి మీరు నేర్చుకోండి. యేసు సిలువ వైపు చూసినప్పుడు యేసు ప్రభు చెప్తాడు, మీరు ఈ దీనిని ప్రార్థనగా మార్చుకోండి, దీనిని నా తండ్రికి అర్పించండి. మీ కుటుంబం తరఫున అయ్యా ఈ బాధ వలన కొడుకు బాగుండాలయ్యా, కూతురు బాగుండాలయ్యా, పిల్లలు బాగుండాలయ్యా, మాలాంటి మినిస్ట్రీలో ఉన్న వాళ్ళు, గురువులు, కన్యాస్త్రులు, సామాన్యమైన ప్రజలు, పరిచర్యలో ఉన్నవారు, నేను పొందుతున్న చిన్న చిన్న శ్రమల ద్వారా ప్రపంచానికి నా ప్రసంగం ద్వారా అది ప్రవచనముగా మారి విడుదలగా మారమని మేము ప్రార్థిస్తే మీలాంటి బిడ్డలు చాలామంది రేపు వచ్చి సాక్ష్యం చెప్తారు. మేము ప్రసంగించినప్పుడు అద్భుతాలు జరుగుతాయి. అలాగే మీ జీవితంలో మీకు వచ్చే శ్రమలను ప్రార్థనగా మార్చుకోవాలి, ఫస్ట్ పాయింట్. రెండవది, ఆయన ఏం చేశాడు? యేసు ప్రభు తండ్రి అని పిలిచాడు. ఏం చెప్పాడు? నాయనా అని చెప్పాడు. మొన్న కూడా మంగళవారం నాడు మెట్టుగూడాల విషయం గురించి మీతో మాట్లాడాను. The other day in Mettuguda I was talking about, you know, that's a powerful word. అబ్బా ఫాదర్, డాడీ, నేను భరించలేకపోతున్నాను డాడీని. ఆయన ఏం చేశాడు? సాగిలపడి సాష్టాంగ ప్రమాణం చేసేసాడు అనమాట. English Bible says he threw himself on the ground and what did he say? అబ్బా Father, take away this cup of suffering from me. అబ్బా తండ్రి, ఈ దుఃఖ పాత్రమును నా నుండి తొలగించమని చెప్పాడు. కానీ వెంటనే ప్రార్థన విధానమే మారిపోయింది. చూడండి, అంతకుముందు తీసేయమంటున్నాడు. Just before that you just see the vocabulary. He says, take away this cup of suffering. Immediately ఎప్పుడైతే తండ్రికి అర్పించి ఆ సమస్యను ప్రార్థనగా మార్చుకున్నాడో ప్రార్థన విధానం మారిపోయింది. ఏమని చెప్పాడు? అయినా నా చిత్తం కాదు మీ చిత్తమే నెరవేరునుగా కానీ అంగీకరించుకున్నాడు. ఆయన అంగీకరించుకున్నాడు. కావున ఈరోజు ఆ సిలువ వైపు చూచి మనం కూడా శక్తిని పొందగలుగుతున్నాం. అందుకే మొదటి కొరింథీ మొదటి అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో మనం చదువుతున్నాం, నశించిపోతున్న వారికి, భ్రష్టులు కాబోతున్న వారికి ఈ లోకమునకు చెందినటువంటి సిలువ అది అర్థరహితమైనది. It's a meaningless thing. It's a foolishness for those who are going to perish when they look at the cross. But for us it is the power of God. కానీ విశ్వసించు వారికి అది దేవుని శక్తి. ప్రతిసారి ఈ నలభై రోజులు సిలువ మార్గం చేసినా, లేకపోతే ఉట్టిగా కూర్చొని సిలువ వైపు చూడండి, ప్రార్థించండి. ఎలా భరించావు ప్రభా, నా కుటుంబంలో పరిస్థితి ఉన్నది, ఎలా భరించావు, నాకు నేర్పించు. ప్రభు చెప్పాడు, నా నుండి నేర్చుకోండి అని చెప్పాడు. Learn from me. This is what Jesus is calling us today. ఈరోజు మన టాపిక్ కూడా అందుకే ముందు ముందుగానే మీతో చెప్పాను, ఎత్తుకొను సిలువను వెంబడించు నన్ను. దాన్ని ఇలా కూడా మనం చెప్పవచ్చు, ఎత్తుకొను సిలువను నేర్చుకో నా సిలువ నుండి అని ప్రభు ఈరోజు మనకు నేర్పిస్తూ ఉన్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రతిసారి మనం సిలువ, శ్రమలు, కష్టాలు, వేదన, నిరాకరింపబడడం ఇవన్నీ జరుగుతున్నప్పుడు యేసు సిలువ వైపు చూస్తూ, అయ్యా నాకు నేర్పమయ్యా, నేర్పమయ్యా నజరేయుడా అని ప్రతిసారి ప్రభు వైపు చూసినప్పుడు ప్రభు సిలువ నుండి మనతో మాట్లాడతాడు. ఏమంటాడు తెలుసా? ఆ రోజు నేను ప్రపంచం మొత్తానికి శ్రమలను అనుభవించాను, సిలువను మోసాను. ఇప్పుడు నీ భర్త కోసం, నీ భార్య కోసం, నీ పిల్లల కోసం, ప్రపంచంలో ఉన్న మానవుల కోసం చిన్న చిన్న శ్రమలు వచ్చినప్పుడు దాన్ని చూసి నిరుత్సాహపడకుండా, నేను ఎందుకయ్యా, ఎక్కడ ఉన్నావు దేవుడా అని కంప్లైంట్ చేయకుండా, ఫిర్యాదు చేయకుండా నాలాగా దాన్ని ప్రార్థనగా మెచ్చుకుంటావా? దేవా, దీని ద్వారా ఎందుకు నాకు అనుమతించావంటే నాకు తెలుసు ప్రభా, దీని ద్వారా ఎంతోమందికి మేలులు జరగబోతున్నాయి. ఇదిగో ప్రభా, నా దేహం నీ దేహముతో ఈరోజు అర్పిస్తూ ఉన్నాను, నీ సిలువ క్రింద అర్పిస్తున్నానని ఎప్పుడైతే దాన్ని అర్పణగా మారుస్తూ ఉన్నామో, ఈరోజు మీకు మళ్ళొకసారి గుర్తు చేస్తున్నాం, మన టాపిక్ ఈ ఏడ్స్తో నలభై రోజుల టాపిక్ ఏంటిది? పరిహారం, బలిదానం. మనం కూడా బలి అవుతానికి సిద్ధపడినప్పుడు ఆ బలి నుండి అనేక మందికి మీ ఇంటిలో విడుదల, స్వస్థత కలిగే అవకాశం ఉంటుంది. నా టైం అయిపోతుంది, ఐదు నిమిషాలు ఉన్నది. ప్రేమైన సహోదరి సహోదరులారా, ఈ సమయంలో ప్రత్యేకంగా ఈరోజు టాపిక్ని మనం మరొకసారి స్మరించి, ఎక్కడెక్కడ నిరాకరింపబడ్డారో, ఎక్కడ మీరు సిలువను మోయలేకపోతున్నారో, చెమట రక్తముగా మారిపోయే స్థితి మీ కుటుంబంలో మీకు ఎదురవుతుందో, లేకపోతే పనిచేసే స్థలంలో ఎదురవుతుందో, ప్రభు చెప్తున్నాడు, నేను మీకు ముందుగా పెద్ద సిలువను మోసుకొని, భారమైన సిలువను మోసుకొని ఎన్ని గంటలు నడిచానో మీకు తెలుసు కదా. దానికి ముందు గెత్సెమని తోటలో ప్రార్థించి బలమును పొందుకొని తర్వాత ఎప్పుడు నేను కంప్లైంట్ చేశాను? కంప్లైంట్ చేశానా? లేదు కదా. ఆ టైంలో చెప్పాను దుఃఖపాత్రమును తొలగించమని. తర్వాత బలమును పొంది, కృపను పొంది, ఎన్ని కొరడాల దెబ్బలు పొందినా, ఎంతమంది ఉమ్మి వేసినా, ఎంతమంది నన్ను అవమానించినా, సిలువ నుండి దిగిరాని ఛాలెంజ్ చేసినా, నేను మీకోసం ఎలా సిలువను మోసి తినో అలాగే మీ కుటుంబం కోసం, ఈ ప్రపంచంలో ఆత్మల కోసం ఎవరిని నేను పంపేదనని యెషయా ఆరవ అధ్యాయంలో యెషయాతో చెప్పాడు. ఇప్పుడు మనం చెప్తాం, ఏడవద్దు ప్రభా, ఎన్ని బాధలు వచ్చినా నా కుటుంబం కోసం భరిస్తా, నా కుటుంబాన్ని కడతాను ప్రభా. మాలాంటి మఠవాస జీవితంలో సిస్టర్లు, ఫాదర్లు, పాస్టర్లు ప్రభా, సమస్యలు మా పరిచర్యలు కూడా వచ్చినప్పుడు ప్రభా, మేము అవన్నీ భరించి నీ వైపు చూస్తూ దాన్ని ప్రార్థనగా మార్చుకొని చాలా ఆత్మను రక్షించుకొని పరలోకం చేరే భాగ్యం దయచేయమని ఈ గుర్తులు ప్రత్యేకంగా ఈ సమయంలో మనం ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. దయగల తండ్రి, ఇప్పుడు విన్న వాక్కు నీ బిడ్డలు ఎవరైనా డిప్రెషన్లో ఉంటే ప్రభా, నిరుత్సాహంలో ఉంటే ప్రభా, ఎందుకయ్యా ఇన్ని బాధలని కంప్లైంట్ చేసే వ్యక్తులుగా ఉంటే ప్రభా, ఈరోజు విన్న వాక్యం ద్వారా వాళ్ళ శరీరం, ఆత్మ ఈరోజు బలపడునుగాక తండ్రి ప్రభా. ఈ బిడ్డలు అనుభవిస్తున్న వేదన దుఃఖములు కొన్ని రోజులే, పునరుత్థానం అనేది నిశ్చయముగా జరుగునని ప్రభా, వాళ్ళు అనుభవిస్తున్నటువంటి శ్రమల ద్వారా అనేక అద్భుతాలు విడుదల వారికి వారి కుటుంబంలో జరగబోతున్న నమ్మి ఈ బిడ్డలు చేసే ప్రతి ప్రార్థన ఆలకించమని. ఎవరైనా అనారోగ్య పరిస్థితులు ఉంటే ప్రభా, ఇప్పుడే వారి శరీరంలో నడునెత్తి నుండి అరికాళ్ళ వరకు విన్న వాక్కు ప్రవహించి కత్త కంటే పదనమైన వాక్కుగా మారి స్వస్థపరచమని, విడుదలను దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ప్రతిరోజు నలభై రోజులు ప్రభా అనేక మంది సేవకులు సేవకురాల ద్వారా ఈ బిడ్డలతో మాట్లాడుతున్నా. Thank you Jesus, you are so good. You want us to receive this grace through the cross. Thank you Lord. సిలువలో ఉన్న విలువ గురించి ఈరోజు మాతో మాట్లాడావు. మీకు మీకు ముందుగా నన్ను నడుస్తున్నాను, నన్ను అనుసరించంటున్నావు, నా నుండి నేర్చుకోమంటున్నావు. నలభై రోజులు చాలా విషయాలు నేర్చుకొని బలపడి చాలామందికి ఆశీర్వాదంగా ఇవన్నీ అయిపోయిన తర్వాత చాలా ఆత్మలను మోసుకుని పరలోకం వచ్చే భాగ్యంను మాకు దయచేయమని, అనారోగ్య పరిస్థితుల్లో ఉన్న ప్రతి ఒక్కరిని సిలువ నుండి రక్తం ప్రవహించి సిలువ నుండి నీ హస్తమును తీసి వాళ్ళని తాకి స్వస్థపరచి త్వరలోనే వారు స్వస్థత కలిగిన సాక్ష్యం చెప్పే రీతిలో ఆశీర్వదించమని యేసు క్రీస్తు పరిశుద్ధ నామంలో అమ్మ మరియ తల్లి ప్రార్థన ద్వారా అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. నిన్ను వెంబడింప నేను నిర్ణయించాను నా యేసయ్యా నా ప్రియుడా, నీతో కలిసి నీ సిలువను మోసి ఈ లోకాన్ని నే రక్షింతును. అందుకే పాటను క్రీస్తు ఫాదర్ గారు నాకు ఇచ్చారేమో. మనం కూడా మోస్తాం, సంతోషంగా మోస్తాం, చాలా ఆత్మలు రక్షిస్తాం. మీకు ఈ కృపను దేవుడు దయచేసి దీవించమని చివరి ఆశీర్వాదం. ప్రభు మీతో ఉండి సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పరిశుద్ధాత్మ దేవుడే ఈరోజు విన్న వాక్కు మిమ్మల్ని బలపరచి చాలా ఆత్మలకు ఆశీర్వాదంగా మార్చి స్వస్థపరచి దీవించి కాచి కాపాడునుగాక. Amen, amen, amen.